Tanuja గారు నెత్తి మీద కిరీటం అంటే కెప్టెన్ అయ్యారని చెప్పి టాక్ అయితే వినబడుతుంది. అది హాయ్ ఫ్రెండ్స్, Sreeja గారు అలాగే మనకి Pawan Kalyan గారు వేసిన స్ట్రాటజీ కరెక్ట్గా అమలు అయ్యిందా అంటే 100% అయితే అమలు అయ్యిందండి. ఇక్కడ బలి పశువు అని చెప్పలేను కానీ 24 క్యారెట్స్ గోల్డ్ మనం ఎవరో తెలుసా, తనూజ గారు. అది ఎందుకని ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తారండి. అర్ధరాత్రి ముచ్చట్లో భాగంగా నాకు మీరు చేయవలసింది ప్లీజ్ ఒక లైక్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కామెడీ యాంగిల్లో చెప్తాను నేను, వీడియోస్ అన్ని చెక్అవుట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంతేకాకుండా కుదిరితే హైప్ అని ఆప్షన్ ఉంటుందంటండి, మీకు వస్తే హైప్ అని ఆప్షన్ అయితే ఉండి పాయింట్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నిజంగా Sreeja గారు అలాగే మనకి Pawan Kalyan గారు వేసిన ప్లాన్ కన్నింగ్ ప్లాన్ అని చెప్పలేను. అలాగే మనకి స్ట్రాటజీ వేశారంటే ఎస్ స్ట్రాటజీ వేశారు, కరెక్ట్గా అయితే అమలు పరిచారంటే కరెక్ట్గా అమలు అయ్యింది. ఇక్కడ ఏంటంటే Tanuja గారు మనకి గేమ్స్ ఆడి Pawan Kalyan గారిని గెలిపించారు, 100% వాస్తవం. నెక్స్ట్ Pawan Kalyan 50% మాత్రం పెట్టాడు, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు పాయింట్లోకి వెళ్ళిపోదామండి. 5 గ్రూపులు ఇద్దరిద్దరిగా చొప్పున డివైడ్ అయిపోయింది. అంటే ఇక్కడ ఏంటంటే మనకి Pawan Kalyan అలాగే మనకి Sreeja గారు ఏమనుకుంటారంటే ఈ ఇద్దరు ఒకే గ్రూప్లో ఉంటే చాలా డేంజర్ అయిపోద్ది, ఓకేనా. మీరు ఇద్దరిలోనే ఒకళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళండి, ఇంకొకరు డేంజర్ జోన్లోకి వెళ్ళండి అంటే ఇద్దరం బుక్ అయిపోతాం. అంతేకాకుండా ఇద్దరిలో ఒకరికే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లోకి అవకాశం వస్తుంది. Sreeja నువ్వు ఆడుతావా లేదంటే Pawan Kalyan నువ్వు ఆడుతావా అంటే ఇద్దరం కూడా బుక్ అయిపోతాం. సో ఏంటంటే ఇద్దరు స్ప్లిట్ అయిపోదాం, ఓకేనా. నువ్వు వేరే వాళ్ళ జోడి ఎత్తుకో, నేను వేరే వాళ్ళ జోడి ఎత్తుకుంటాను అని చెప్పేసి అయితే Sreeja సుమన్ శెట్టి నాది ఎత్తుకుందండి. బాటమ్ 2లో వచ్చింది, బాటంలోకి అయితే వచ్చింది అండి, బాటమ్ 2 కాదు బాటంలోకి అయితే వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆర్మీ అండ్ Pawan Kalyan Tanuja గారికి అప్రోచ్ అవుతారు. Tanuja గారు ఒంటరిగా ఉంటారు, ఓకేనా, బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మనకి ఏంటంటే భరణి గారితో కలిపి ఆడుదాము అని చెప్పేసి అనుకుంటే భరణి గారు వచ్చేసరికి దివ్య నిఖిత గారు ఆడుతారు కదా గేమ్. సో ఎక్కడ ఏంటంటే జాగ్రత్తగా రండి, Pawan Kalyan వచ్చి నేను నీతో ఆడాలనుకుంటున్నానంటే నేను కూడా అదే అనుకుంటున్నాను, ఒక ఇద్దరం కూడా బాగా ఆడుదాం అని చెప్పేసి అయితే మనసులో ఏం పెట్టుకోకుండా Tanuja గారు చెప్తారు. అప్పుడు మనోడు ఏంటంటే స్ట్రాటజీ అప్లై చేస్తారు. ఏంటంటే ఇద్దరం కలిపి ఆడుదాం, కాకపోతే ఏంటంటే నువ్వు కెప్టెన్సీ టాస్క్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే నువ్వు తప్పుకోవాలి, అలాగైతే నేను ఆడుతాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇద్దరిలో ఎవరో ఒకలే సేఫ్గా ఉండాలి అని చెప్తే నువ్వు తప్పుకోవాలంటే నేను నించుంటాను అని చెప్పి ముందుగానే చెప్తాడు అతను. ఈవిడేం ఆలోచిస్తుందంటే వీళ్ళు కుళ్ళు ప్లాన్లు తెలియదు కదా, ఆ ప్లాన్ కుళ్ళు ప్లాన్లు అనలేములేండి, కాకపోతే స్ట్రాటజీలు తెలియవు కదా. సో నాకు కూడా బలమైన పార్ట్నర్ ఉంటే మంచిదే కదా, మనోడు ఫిజికల్గాను ఫిట్గానే ఉంటాడు, నాతో కూడా కమ్యూనికేషన్స్ బాగా ఉంటాయని చెప్పేసి అనుకుంటుంది. మనకేంటంటే సెకండ్ రౌండ్ అయితే వస్తారు. ఇక్కడ బిగ్ బాస్ నిన్న రాత్రి ఏం అనౌన్స్మెంట్ చేస్తారంటే ఇద్దరిలో ఒకలే సేఫ్ జోన్లో ఉండాలి, ఒకరు డేంజర్ జోన్లో ఉండాలంటే మనకి ఆడిన మాట తప్పదు Tanuja. ఏంటంటే మనకి Pawan Kalyan అంటే సేఫ్ జోన్లో పెడుతుంది, ఈవిడ డేంజర్ జోన్లోకి వెళ్తుంది. ఇక్కడ ఇమాన్యువల్ దివ్యనిఖిత తర్వాత Tanuja గారు డిస్కస్ చేసుకుంటారన్నమాట. నీతో మాట్లాడాలని చెప్తే ఇమాన్యువల్ గారు పక్కకి తీసుకెళ్ళి ఏం మాట్లాడాలి Tanuja చెప్పంటే అప్పుడు మనకి ఏంటంటే చెప్తారన్నమాట. మ్యాటర్ ఏంటంటే ఇక్కడ Tanuja అంటే ముందే మాట్లాడుకున్నాం, ఏంటి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ఇద్దరికీ ఒకలే అవ్వాలనుకుంటే నువ్వు నాకే ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి Pawan Kalyan మాట్లాడాడు. అంతేకాకుండా ఇద్దరిలో ఒకరే సేఫ్ అవ్వాలి అంటే నువ్వు నాకే ఇవ్వాలి, నువ్వు ఉండకూడదని చెప్పి ముందే చెప్పాడు. నేనేమనుకున్నానంటే ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు కదా, నేను నా స్వార్థం నేను చూసుకున్నాను. అంటే ఏంటంటే దివ్య ఈవిడికి మనసులో చెప్పుకోవట్లేదు కానీ భరణి గారితో ఆడాలని ఆట, ఓకేనా. కాకపోతే ఏంటంటే దివ్య నిఖితకు వచ్చి తూరిపోయింది కదా, అది భరణి గారితో ఆడితే ఎలాగైనా గెలుస్తానని చెప్పేసి ఈవిడికి ఏమో ఈ కన్నింగ్ ప్లాన్ తెలీదు. కన్నింగ్ ప్లాన్ కాదు, గేమ్ ప్లాన్. ఈ గేమ్ ప్లాన్ ఈవిడికి తెలియదు కదా, Sreeja గారు Pawan Kalyan వేసిన గేమ్ ప్లాన్ ఈవిడికి తెలియదు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఓసి పిచ్చిదానా ఇమాన్యుయల్ అంటాడనమాట, ఇప్పుడు ఈ మాట నాకు ముందు చెప్పుంటే అసలు Pawan Kalyan తోని నిన్ను ఆడనవ్వకపోదును. ఎందుకురా అంటే అతని స్వార్థం కోసం అతను చూసుకున్నాడు. ఇప్పుడు అతని గురించి నువ్వు ఆడవలసి వచ్చింది కదా గేమ్లో, ఓకేనా. అతను గెలిపించుదామని చెప్పేసి, అతను కెప్టెన్ చేద్దామని చెప్పేసి, అతను సేఫ్ జోన్లో ఉండాలని చెప్పేసి అతనితో పార్ట్నర్ అయినట్టుంది తప్ప, కాకపోతే ఒరే అలా కాదు, నువ్వు చెప్పాల్సింది ఏంటంటే ఈ డిస్కషన్లోనే అలా కాదు, ఇప్పుడు నువ్వు బాగా ఆడావు అనుకో, నువ్వు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పార్టిసిపేట్ అవ్వు, నువ్వు బాగా ఆడావు అనుకో నువ్వు సేఫ్ జోన్లోకి వెళ్తావు, నేను బాగా ఆడితే నేను జోన్లోకి వెళ్తాను, నేను బాగా ఆడితే నేను కెప్టెన్సీ టాస్క్లో విన్ అవుతాను, అలా చెప్పాలి, నువ్వు ముందుగానే మాటిచ్చి తప్పు చేసావు కదా అని చెప్పేసి అంటాడు. చాలా మంచి పాయింట్ కదా మరి, చాలా మంచి పాయింట్. సో ఏంటంటే ఆడిన మాట తప్పనరా, నేను మాట తప్పద్దు అనట్లేదు, ఇమాన్యుయల్ అంటాడు నేను మాట తప్పద్దు అనట్లేదు, కాకపోతే దివ్య నిఖిత గారు కూడా అప్పుడు వస్తారు. దివ్య నిఖిత గారు కూడా చాలా మంచి మాట్లాడతారు అనమాట. ఏంటంటే చాలా బాగా ఆడేవరా గేమ్, నిజంగా సూపర్. ఒక టాస్క్లోనే వచ్చేసరికి మనోడు 2 టాస్క్లు దబ్బేశాడు, 2 టాస్క్లు దబ్బేశాడు ఆర్మన్ Pawan Kalyan, ఓకేనా. కాకపోతే ఇక్కడ ఏంటంటే లాస్ట్ గ్లాసులు పెట్టి టాస్క్లో మాత్రం ఈవిడ వల్లగా విన్ అయ్యింది. ఒక టాస్క్ ఏ విన్ అయ్యాడంటే కలర్ బొక్కలోకి దూరం వెళ్ళిపోవాలి, ఆ టాస్క్లో మాత్రం 100 పాయింట్లు కొట్టాడు Pawan Kalyan, అంతే, ఓకేనా. ఈ పాయింట్ని కూడా రేస్ చేస్తుంది ఇక్కడ. సో టోటల్ ఓవరాల్ సినారియో చూసుకుంటే దివ్య నిఖిత గారు ఏమంటారంటే నువ్వు ఆ మాట ఇవ్వకుండా ఉండాల్సింది, వాళ్ళు ఏదో గేమ్ ఆడుతున్నారని చెప్పేసే, వాళ్ళిద్దరూ గేమ్ ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి ఇలాంటి కుళ్ళు స్ట్రాటజీలన్నీ వేసావు కదా అని చెప్పేసి, నేను ఎవరు బాగా ఆడుతున్నారు ఎవరు బాగా ఆడట్లేదంటే Sreeja గారు వేసిన ప్లాన్ల వల్లే మనకంటే సుమన్ శెట్టి సరిగ్గా ఆడట్లేదని చెప్పాను. ఇప్పుడు మీకు అర్థమైందా తనుజ అంటే ఇప్పుడు అర్థమైందా అని అయితే అంటారు అనమాట. ఇదే డిస్కషన్ మళ్ళీ కూడా మనకి ఏంటంటే ఫుడ్ తిందుకంటారా ఫుడ్ తిందుకంటారా అయితే అంటారు. ఎవరు అంటారు మనకి ఏంటంటే Sreeja గారు నా Pawan Kalyan మళ్ళీ తనుజ గారు మాట్లాడుకుంటారు. బాధపడుతున్నాం అంటే ఎందుకు బాధ, ప్లేట్లు రండి ప్లేట్లు తీసుకురండి తినేద్దాం అని చెప్తే ఆ బయట ఏదైతే డిస్కషన్ జరుగుతుందో వీళ్ళు ముగ్గురులో ఓకంటే ఇమాన్యుయల్ ఇలాగన్నాడు, దివ్య నిఖిత ఇలాగన్నది, ఓకేనా, ఇదేమీ కూడా మీరు పట్టించుకోవద్దు. సో ఏంటంటే నీ గేమ్ నువ్వు వాడు, ఎక్కడి నుంచి అయినా సరే నీ గేమ్ నువ్వు వాడు Pawan Kalyan అయితే చెప్తారనమాట. బట బట కళ్ళు మనోడు కన్నీరు అయితే తెచ్చుకుంటాడు. ఇప్పుడు ఏదన్నా సరేనండి, Sreeja గారి ప్లాన్ వర్కౌట్ అయిందా లేదా, అది ప్లాన్, అది ఒక కన్నింగు అది పక్కన పెట్టండి, కానీ ప్లాన్ అది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది, ఇక్కడ రెండు బొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు తనూజ గారు డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఓకేనా? Pawan Kalyan గారు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఎవరి వల్ల అయ్యారు? మనకి ఈవిడ ఉన్నది కదా, ఈవిడ ఇద్దరు డిస్కస్ చేసుకుంటారు. నీకు ముందుగానే మాట ఇచ్చాను కాబట్టి నువ్వు వెళ్ళిపోరా సేఫ్ జోన్లో కానీ మాట ఇచ్చారు. రేపు పొద్దున్న ఏదైనా సరే, రేపు పొద్దున్న ఏదైనా సరే మనకి ఏంటంటే తనూజ గారికి Pawan Kalyan గారికి ఏదైనా టాస్క్ పడింది అనుకోండి, ఎవరి స్వార్థం గురించి ఆలోచించుకుంటారు? ఈవిడ గెలాలని చెప్పి ఈవిడ ఆలోచించుకుంటుంది, మనోడు గెలాలని చెప్పి మనోడు ఆలోచించుకుంటాడు. కాబట్టి ఇక్కడ ప్రజలు ఏమనుకుంటారంటే, చూసావా Pawan Kalyan సేఫ్ జోన్లో పెట్టింది తనుజ, అలాంటిది Pawan Kalyan మళ్ళీ దెబ్బేస్తాడు. కొన్ని సెట్ ఆఫ్ ఆడియన్స్ ఇదే ఆలోచించుకుంటారండి. ఓకేనా? అక్కడ జరిగిన సినారియో అయితే ఇదే బాగా బలంలోకి ఎక్కేసింది అనమాట. ఈ నిన్న జరిగింది బాగా ప్రజల్లోకి పబ్లిక్ అయిపోయింది, బాగా ఎక్కేసింది. తనూజ బంగారం గోల్డ్ రా బాబు, సూపర్ రా బాబు అని చెప్పి ఎక్కేసింది. ఓకేనా? ఇటువంటి ఏమైనా టాస్క్లు డిజైన్ చేయొచ్చు, ఫ్యూచర్లో డిజైన్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ కూడా వెరీ సూన్గా అయితే ఇచ్చేస్తానండి. తనూజ గారు నెత్తి మీద కిరీటం అంటే కెప్టెన్ అయ్యారని చెప్పి టాక్ అయితే వినబడుతుంది. అది కరెక్ట్గా మా వాడు ఫోన్ చేసి ఇంకొనుకొని వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను. This is Gopi signing off. Friends please like చేయండి. లైక్ చేయడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది. ఓకేనా? త్వర తొందర ఎక్కువైపోయింది. బాయ్.